బ్రో, కాంతారా మూవీ 2 చూసారు, ఎలా ఉంది?
కాంతారా మూవీ 2 ఓ నాకే గూస్ బంప్స్ వచ్చేస్తున్నాయి భయ్యా. నిజంగా భయ్యా, నేను కాంతారా మూవీ ఫస్ట్ 1 మూవీ చూసినప్పుడు మెంటల్ ఎక్కిపోయి థియేటర్లో నిజంగా సీట్లు మొత్తం గజ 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 వణికిపోయాను నేనైతే. ఎందుకంటే సీట్లలో ప్రతి ఒక్కరు కూడా నిజంగా చెప్తున్నా, అమ్మవారు వచ్చేసినట్టు అనిపించింది, ఒంట్లోకి దేవుడు వచ్చినట్టు పూనకాలు ఇచ్చారు చూశారు కదా ఆ రోజు. మైండ్ బ్లోయింగ్ అనిపించింది నాకు ఆ సినిమాని చూసి. తర్వాత పార్ట్ 2 వస్తుందంటే దానికోసం వెయిటింగ్ చేసి ఇన్ని రోజులు వెయిట్ చేస్తే ఈ రోజు దసరా పండుగ రోజు మంచి గిఫ్ట్ ఇచ్చాడు భయ్యా మనకి. నిజంగా చాలా అంటే చాలా బాగుంది, ఎక్సలెంట్ ఉంది మూవీ. నేను చూశాను. ఫస్ట్ హాఫ్ కొద్ది స్లో ఉంటుంది, సెకండ్ హాఫ్ మాత్రం ఒక రేంజ్ లో చూపించాడు నిజంగా. బాబా బా పులి వస్తుంది దుంకినప్పుడు అంటాడు. నీ అమ్మ ఏంది భయ్యా అది, అమ్మో నాకు చూడు బాడీ మొత్తం షేక్ అయిపోతుంది, అసలు ఏం అర్థం కావట్లా. కానీ నిజంగా ఈరోజు మనకు చాలా అంటే చాలా హ్యాపీనెస్ ఇచ్చాడు అన్న. తప్పకుండా మీరు కాంతారా మూవీ 2 మూవీ చూడండి. అలాగే ముందుగా మీకు నిజంగా హ్యాపీ దసరా శుభాకాంక్షలు మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నా. అలాగే మన గాంధీ తాత గారు కూడా ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను, మీరు కూడా తెలియజేయండి, ఓకేనా? ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్ తోటి వెళ్ళండి, ఫ్యామిలీస్ తోటి వెళ్ళండి, చిన్నపిల్లలతో మాత్రం వెళ్ళకండి. నేను మాత్రం పక్కా చెప్తున్నా, 4 రోజుల తర్వాత చిన్నపిల్లల్ని తీసుకుని వెళ్ళండి. ఫస్ట్ రోజు కాబట్టి, రిలీజ్ రోజు కాబట్టి థియేటర్లు మొత్తం ఫుల్గా ఉన్నాయి. వాళ్ళు చేసే గోలకి, వాళ్ళు ఇచ్చే అరుపులకు మాత్రం చిన్నపిల్లలు దడుచుకుంటారు. ఆ సినిమాని చూస్తే మాత్రం తప్పకుండా చిన్నపిల్లలు మాత్రం భయపడతారు. దయచేసి పిల్లలను తీసుకొని వెళ్ళకుండా పెద్దోళ్ళు వెళ్ళండి, ఫ్రెండ్స్ తోటి వెళ్ళండి. దసరా పండగకి నిజంగా మళ్ళీ వచ్చే సంవత్సరం దాకా దసరా పండగకి గుర్తు పెట్టుకునే సినిమాని ఈరోజు మనకి ఇచ్చాడు. దిమ్మ తిరిగిపోద్ది, కానీ 100 సార్లు చెప్పినా ఇదే మాట చెప్తా, దిమ్మ తిరిగిపోద్ది. బ్లాక్ బస్టర్ మూవీ 100% చెప్తున్నా. నేను చెప్పినానే కాదు, మీరు కూడా ఒకసారి వెళ్ళి చూడండి, మీకంటే ఒక క్లారిటీ వస్తుంది. ఒకవేళ బాగాలేదు అనుకుంటే నన్ను కామెంట్లో ఏమైనా వేసుకోండి, నేను పడతా. కానీ సినిమా మాత్రం ఏకదమ్ముగా ఉంది. ఇంకా నేను ప్రతిదీ రివీల్ చేయకూడదు, ఎందుకంటే సినిమాని రివీల్ చేసి మిమ్మల్ని ఎన్ని ఆపలేను. ఎందుకంటే ఇప్పుడు నేను థియేటర్లో పోయి ఎంత ఎంజాయ్ చేశానో మీరు కూడా అంత ఎంజాయ్ చేయాలి కాబట్టి తప్పకుండా వెళ్ళి సినిమాని చూడండి, ఓకేనా? డౌట్ ఉంటే చెక్ చేసుకుని, నా బండి ఖరాబ్ అయింది ఈరోజు, బండి ఆగిపోయినా కూడా ఇగో ఆటోని తీసుకొని మరి నేను వెళ్ళొచ్చాను సినిమా కంటే, మీరు అర్థం చేసుకోండి. అంత ఇంట్రెస్ట్గా వెళ్ళాను, ఫుల్ ఎంజాయ్ చేశా, మామూలు లేదు థ్రిల్. ఈ థ్రిల్ మీకు కూడా ఇవ్వాలని అనుకుంటున్నా కాబట్టి నా ఫ్రెండ్స్ అందరు కలిసి సినిమా చూడాలని మనస్ఫూర్తి కోరుకుంటూ నేను మీ SK BASHA MOVIE ARTIST.